అందరికీ నమస్కారం. నేను మీ drkirannehuru న్యూమరాలజిస్ట్ని. మనం ప్రతిరోజు కూడా ఒక కొత్త టాపిక్, సో numerology గురించి చాలా అవగాహన. సో ఇప్పుడు సిటీ నుంచి పల్లెటూరు వరకు ఈ అవగాహన ఇచ్చాము. సో ముందుగా మీ పేరులో బలం ఎంత, మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయా, చెడ్డ నంబర్స్ ఉన్నాయా? నేను మంచివాడిని, నేను ఎంతో ధర్మాలు చేస్తాను, దానాలు చేస్తాను, ఇది కాదు. మీ పేరులో మంచి నంబర్ ఉంటే మంచి జరుగుతుంది, మీ పేరులో చెడ్డ నంబర్లు ఉంటే చెడు జరుగుతుంది. సో ఫస్ట్ పేరు బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెట్టాము, చాలామంది కాల్స్ చేస్తున్నారు, పెట్టాము చూడండి అని రిప్లై అంటున్నారు. దయచేసి ఎస్ఎంఎస్ కానీ కాల్స్ కానీ చేయకండి. నేను క్లియర్గా మీ పేరు బాగుంటే మీ పేరు బాగుందని, బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలేంటి క్లియర్గా వాయిస్ ఇస్తాను. సో పేరు బాగలేని వాళ్ళు వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి, నన్ను నేరుగా కలవండి, లేదా ఫోన్ అపాయింట్మెంట్ అన్నా తీసుకోండి, చక్కటి నంబర్స్లో పెట్టిస్తాను. సో ఈరోజు న్యూమరాలజీలో కొంచెం ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడుకుందాం. సో మెయిన్గా ఒక పిలిచే పేరులో ఐఐఏ వస్తే, ఐ అంటే 9, ఐ అంటే 9, ఏ అంటే 1. This is Pythagoras system. ఈ 19 నంబర్ని మానసిక ఆందోళన, depression, health problem and early death number అంటారు. సో రీసెంట్గా ఒక డాక్టర్, పీజీ చేస్తున్న డాక్టర్, అనస్థీషిస్ట్ దీప్తి, రెండీలు ఒక ఐ, ఈ అంటే 5, ఈ అంటే 5, ఐ అంటే 9, 19. రెండు ఐలు ఒక ఏ 19. 19 ఏ రూపంలో వచ్చినా కూడా ఇది ప్రమాదకరం. ఐఐఏ వచ్చినా 19, ఈఈఐ వచ్చిన 9. అందుకే కీర్తి సురేష్, KEERTY, ఇక్కడ ఐ బదులు వై పెట్టుకున్నా, నాన్న ఇచ్చారు నాన్నగారు. సో దీనివల్ల she healthy, she wealthy, she has become very very famous. మహానటితో ఒక మంచి ముద్ర వేసుకున్నారు, మంచి పర్ఫార్మర్గా కూడా. సో ఎవరి పేర్లో అయితే రాంగ్ నంబర్స్ ఉంటాయో, మెయిన్గా ఐఐఏ, ఇలా ఐఐఏ ఉన్న Srihari died early with health problems before 45. IIA ఉన్న సావిత్రి డైడ్ బై 42, 40 నుంచి కోమాలో ఉన్నారు, లేనట్టే. Silk Smitha 38, she died with depression. So ఈ ఐఐఏ ఏం చేస్తాయంటే మానసిక ఆందోళన, డిప్రెషన్, నిద్రలేని రాత్రులు అండ్ అకాల మృత్యు. సో రీసెంట్గా ఒక ముస్లిం కంట్రీలో మన కేరళ నర్స్ నిమిష అని ఒక ఆమె 5 years back ఒక ముస్లింని చంపిన కేసులో ఆమెకు ఉరిశిక్ష పడింది. సో నిమిషాలో కూడా ఐఐఏ, సో ఇప్పుడు మన భారతదేశం అంతా వేడుకుంటుంది, ఆ ఉరిశిక్ష రద్దు చేయాలి, ఆమెను విడుదల చేయాలి, ఆ చనిపోయిన వాళ్ళకి ఏదైనా అమౌంట్ ఇచ్చి తెచ్చుకోవాలి అని. సో నిమిషాలో కూడా ఐఐఏ వల్లే ఆమె ఇలా ఇరుక్కుంది, ఉరిశిక్ష పడింది. సో రీసెంట్గా ఒక ఇంటర్ చదువుతున్న ఒక అమ్మాయి నందిని ఫీజు కట్టలేదని కాలేజ్ మేనేజ్మెంట్ ఆ అమ్మాయిని వేధిస్తే 3వ ఫ్లోర్ నుంచి అవమానం తట్టుకోలేక దూకి చనిపోయింది. సాహిత్య అనే పేరులో కూడా 19 నంబర్ ఉంది. ఈ అమ్మాయి కూకట్పల్లిలో ఎంబీఏ చేస్తూ, I think LB Nagar I think. So she అమ్మాయి సెకండ్ ఇయర్ ఎంబీఏ, ఈ అమ్మాయి ఫ్యాన్ గురేసుకొని సూసైడ్ చేసుకుంది. మనం ఏమంటే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలి. మంచి నంబర్స్ పెట్టుకోవడం వల్ల మంచి మాత్రమే జరుగుతుంది. ఇలా ఐఐఏ ఉన్న, రెండీలు ఒక ఐ ఉన్న ఈ నంబర్ వల్ల తొందరగా హెల్త్ పాడవ్వాలి, డిప్రెషన్లోకి వెళ్ళాలి అండ్ అర్లీ డెత్ రావాలి. సో ఇవన్నీ కూడా మనము పేరులో మంచి నంబర్స్ పెట్టుకోవడం ద్వారా అధిగమించవచ్చు. మంచి నంబర్స్ ఉంటే లైఫ్లో మంచి టార్గెట్స్ రీచ్ అవుతాం, హెల్తీగా ఉంటాం, వెల్తీగా ఉంటాం, పీస్ఫుల్గా ఉంటాం. గండాలని తప్పించుకుంటూ దేవుడిచ్చిన ఆయుష్ని మనం పూర్తిగా అనుభవించడానికి మనకు చక్కటి మార్గం. నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. సో మీ ఎవరికైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నా, కోపం ఎక్కువ ఉన్నా, తరచూ యాక్సిడెంట్స్ అవుతున్నా, వ్యాపారంలో నష్టం కష్టం వస్తున్నా మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నట్టే. అలాంటి వాళ్ళు నన్ను వ్యక్తిగతంగా మణికొండ పిజాట్ బిల్డింగ్లో కలవచ్చు, లేదా ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా మీ పేరులో చిన్న చిన్న కరెక్షన్స్తో చక్కటి నేను మీ పేరుని కోర్స్ రాయమంటాను. ఎన్నిసార్లు కోర్స్ రాయండి, లక్కీ నంబర్స్ వాడండి, లక్కీ మొబైల్ నంబర్ వాడండి. Lucky stones are very very important. So ప్రతి మనిషికి 3 లక్కీ ఉంటాయి, 6 అన్లక్కీ ఉంటాయి. నవరత్నాలు ధరించడం వల్ల 6 నెగిటివ్ ధరించినట్టు, 3 పాజిటివ్ ధరించినట్టు, ఆ 3 నెగిటివ్లోనే ఉంటాం. సో పాజిటివ్ 3 రత్నాల్ని మెడలో ట్రిపుల్ లాకెట్ రూపంలో ధరించడం వల్ల ఒకటి డబ్బు, ఒకటి లాంగ్ లైఫ్ స్పాన్ అండ్ మూడోది గండాలు తప్పిస్తూ ఉంటుంది. సో 3 రత్నాల ట్రిపుల్ లాకెట్ మెడలో ధరించడం వల్ల మన మనసు మెదడు శుభ్రంగా ఉంటాయి. బాడీలో అంతా negative ions will be converted to positive ions. So మన చుట్టూ లక్ కాస్మిక్ అని చేరి మన విజయాన్ని వైపు తీసుకెళ్తుంది.